సో రాష్ట్రంలో ఇచ్చినట్టు ఇచ్చి సచివాలయ ఉద్యోగులకు బదిలీలు కట్. సో సచివాలయంలో ఉద్యోగులకు బదిలీలు అయితే బ్రేక్ అయితే వేయడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల బదిలీలు తాత్కాలికంగా వాయిదా పడ్డాయి. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం గురువారం కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలి. కొన్ని కేటగిరీలో ఉద్యోగులను బదిలీ చేసినా కూడా సెప్టెంబర్లో పింఛన్ల పంపిణీ దృష్ట్యా పరిధులు అంటే తదుపరి ఆదేశాలు వెలువడే వరకు కూడా వారిని రిలీవ్ చేయొద్దని కలెక్టర్లకు రాష్ట్ర సచివాలయం శాఖ బుధవారం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. వ్యవసాయ పనులు, సీజనల్ వ్యాధులు దృష్ట్యా ఈ పంట నమోదు, వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ, పశుసంవర్ధక శాఖ మత్స్య సహాయకులు, గ్రేడ్ 3 ఏఎన్ఎంలు, వార్డు హెల్త్ కార్యదర్శులను బదిలీల ప్రక్రియ నుంచి తాత్కాలికంగా మినహాయించారు. తదుపరి ఆదేశాలు ఇచ్చాకే వీరిని బదిలీల ప్రక్రియ అయితే చేపట్టాలని కలెక్టర్లకు అయితే సచివాలయ శాఖ అయితే సూచించిందనమాట. సో ఈ విధంగా ఇచ్చినట్టే ఇచ్చి బదిలీలకు సంబంధించి బ్రేక్ అయితే వేయడం జరిగింది సచివాలయ ఉద్యోగులకు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.